అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గారు.
Good morning sir. S M M J reporting sir.
Good morning sir. S D M Castle reporting sir. Venugopal. Good morning sir. S K S R M C.
Sir, daddy.
ముఖ్యంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఏర్పడినప్పటి నుంచి కులం, మతం, ప్రాంతం అనే వివక్ష లేకుండా అభి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. గత మూడు నెలల్లో నాలుగు వందల నాలుగు వందల రెండు కోట్ల రూపాయల వివిధ అభివృద్ధి పనులు చేయడానికి ఆమోదం తెలుపడం చేయడం జరిగింది. త్వరలో పీపీపీ విధానంలో పీవీకే నాయుడు మార్కెట్ కానీ, అట్లాగే గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో ఎక్కడ ఆర్ఓబీలు, రైల్వే బ్రిడ్జెస్ కానీ, అట్లాగే వివిధ సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చి గుంటూరు నగరం బ్రహ్మాండంగా అభివృద్ధికి చేపడుతున్న గౌరవ కేంద్ర మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నందివెలుగు రోడ్లో కూడా అసంపూర్ణంగా నిలిచిన బ్రిడ్జి కానివ్వండి, శంకర్విలాస్ బ్రిడ్జి కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్లో బ్రిడ్జి కానివ్వండి, అట్లాగే సంజీవ్ నగర్లో బ్రిడ్జి కానివ్వండి, వీటన్నిటికి కూడా ఈ డెవలప్మెంట్కి కారణం ముఖ్యంగా గౌరవ కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అట్లాగే గుంటూరు నగరంలో త్రాగునీటి సమస్య ఎటువంటి ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్య నిర్వహణలో కానీ ఎటువంటి లోపాలు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. నగరంలో పారిశుద్ధ్యం కూడా మెరుగు తెలుగు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేశాం. దీనిలో భాగంగా గత ఆరు నెలలుగా రెండుసార్లు ఈ రాష్ట్రంలో పారిశుద్ధ్యం మీద ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సర్వే కార్యక్రమాల్లో రెండుసార్లు గుంటూరు నగరానికి రావటం చాలా గర్వంగా ఉంది. దీని అందరికీ కూడా పాటుపడిన గౌరవ సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకి, అట్లాగే మున్సిపల్ శాఖ శాఖలో పనిచేస్తున్న వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులకి, ప్రజలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన స్వచ్ఛ లీగ్లో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో కూడా ఇరవై మూడు సిటీస్ని కేంద్రం దేశవ్యాప్తంగా సెలెక్ట్ చేస్తే దాంట్లో గుంటూరు రావడం కూడా చాలా గర్వకారణం. దీన్ని ముఖ్యంగా మన గౌరవ కమిషనర్ గారి పాత్ర చాలా ఉంది. పులి శ్రీనివాస్ గారిని ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధితో పాటు సంక్షేమం అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు చూశారు కదా, వచ్చినప్పటి నుంచి ఈ కూటమి ప్రభుత్వం మొదటగా పెన్షన్ కానివ్వండి, అట్లాగే దాని తర్వాత ఉచిత గ్యాస్ కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, మొన్న తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, ఇవాళ నుంచి ప్రారంభమయ్యే మహిళలకు ఉచిత బస్సు స్త్రీశక్తి కానివ్వండి, అనేకమైన సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తూ ఏదైతే మేనిఫెస్టోలో ప్రభుత్వం రాకముందు మేము ఇది చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏమైతే వాగ్దానం చేశారో దాన్ని తప్పకుండా చూసా తప్పకుండా ఇక్కడ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి సంక్షేమం రెండింటిలో కూడా ఎటువంటి తేడా లేకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే గౌరవ IT ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దానిలో భాగంగా రాష్ట్రానికి నూతన పరిశ్రమలు వచ్చేలాగా మరియు కొత్తగా ఎంప్లాయ్మెంట్ సృష్టించే విధంలో మీరు చూస్తారు ఎన్ని IT కంపెనీలు వస్తున్నాయో విశాఖపట్నంలో కానివ్వండి, అట్లాగే తిరుపతి కారిడార్లో కానివ్వండి, సూళ్లూరుపేట ప్రత్యేకమైన జోన్ ఉంది, ఆ జోన్లో కానివ్వండి, ప్రతి చోట కూడా మన అమరావతి క్యాపిటల్లో కానివ్వండి, అట్లాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కేంద్రంతో జోక్యం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రులు ప్రైవేటీకరణ లేకుండా మరలా దాన్ని పునరుద్ధరణ చేసినందుకు ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుంటూరు నగరాభివృద్ధిలో పార్టీలకు అతీతంగా ప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తున్నాం. పైన ఉదహరించిన ఘన విజయాలు స్మరించుకుంటూ భవిష్యత్తులో మరెన్నో గొప్ప కార్యక్రమాలు చేపట్టాలని, ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉండటానికి కారణభూతులైన ఎందరో స్వాతంత్ర సమరయోధులు గుర్తు చేసుకుంటూ మన రాష్ట్రం మరియు దేశం ఉన్నతికి మనందరం శ్రమించాలని కోరుకుంటూ, అట్లాగే ఈ యొక్క అభివృద్ధిలో తోడ్పాటు అందించిన పశ్చిమ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారికి, తూర్పు శాసనసభ్యుల సభ్యుడు నజీర్ అహ్మద్ గారికి, అట్లాగే ప్రత ప్రత్తిపాడు శాసనసభ్యులు గౌరవ ఆంజనేయులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
J Sivanageswararao junior assistant, Shri B Punnarao record assistant, Shri P Paul Moses office subordinate, Praveen Kumar Maddala ward education data processing secretary, Nirmaladevi ward education data processing secretary, Shrimati Ratna Pravallika ward welfare development secretary, Shri Repudi Mohan Rao ward welfare development secretary, Neelima మహిళా పోలీస్, సంధ్యారాణి మహిళా పోలీస్. తర్వాత ఎన్జిఓ ఆర్గనైజేషన్. తర్వాత P Naresh, G L Ganesh, P Rajasekhar. నలుగురు.